ఎవ్రీవన్, నేను మీ mr షరీఫ్ని మళ్ళీ వచ్చేసిన సరికొత్త వీడియో. ఈరోజు వచ్చేసి పొటాటో సేమియా ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసేసి పెనం పెట్టుకుని నూనె వేసి ఆయిల్ వేసేసిన. ఆయిల్ వచ్చేసి 2 టేబుల్ స్పూన్ వేసిన సరిపోతుంది. స్పూన్ వేసేసి మనం ఇప్పుడు కొంచెం జీలకర్ర తీసుకుందాం. జీలకర్ర వేసేసిన, జీలకర్ర ఒక స్పూన్, 1.5 వేస్తే సరిపోతుంది. 1.5 వేసేసి మనం ఇప్పుడు ఎర్రగడ్డ తీసుకుని ఎర్రగడ్డ వేసేద్దాం. ఎర్రగడ్డ వేసేసి కొంచెం సాల్ట్ తీసుకొని సాల్ట్ వేసేద్దాం. తెల్లవాయలు, కొంచెం మిరపకాయలు కట్ చేసి పెట్టుకుని కొంచెం సాల్ట్ వేసుకొని, సాల్ట్ అయితే నేను ఇది యూజ్ చేస్తాను, చికెన్ సాల్ట్, ఇది బాగుంటుంది. ఇప్పుడు వేసేసి ఉల్లగడ్డ, మిరపకాయలు ఇవన్నీ వేసేద్దాం. ఇప్పుడు ఉల్లగడ్డ వేసేసి ఒక 3 ఉల్లగడ్డలు కట్ చేసుకుని మీడియం సైజు, ఒక 5 మిరపకాయలు కట్ చేసి మొత్తం వేసేసుకొని లైట్గా పసుపు, కారము వేసేసి ఒకసారి కలిపేసుకుందాం. కలిపేసి ఇట్ట ఇట్ట చూడండి, ఇట్ట కలిపేసుకుని నీళ్ళు ఎక్కువ మనం వేయకూడదు, నీళ్ళు వాటర్ అనేది వేయకూడదు. లైట్గా కొంచెం వాటర్ వేసుకొని ఇప్పుడు మనం చూడండి ఇట్ట కలిపేసుకున్నాక ఇట్ట అవుతుంది. ఇప్పుడు కారము, మసాలా మనం వచ్చేసి మటన్ది కొంచెం కొవ్వు ఉంటే కొవ్వు వేసిన బాగా టేస్ట్ కోసం ఇట్ట కలిపేసుకొని ఒక 5 మినిట్స్ ఉడకబెట్టుకొని సేమియాలు తీసుకొని, సేమియాలు ఎన్ని కావాలో సేమియాలు ఇద్దరికి ముగ్గురికి సరిపడా, నేనైతే ముగ్గురికి చేస్తాను. ఒక 5 సేమియాలు వేసేసిన నేనైతే. వేసేసుకొని చూడండి ఎలా ఉందో. మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు ఉంటే.